Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ జిల్లా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో కలిసి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar పర్యటన. గీసుగొండ మండలం ఊకల్ గ్రామంలో శ్రీ నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్లు వేద పండితుల ఆశీర్వాదం తీసుకున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న సిడబ్ల్యూసి సభ్యులు Gidugu Rudraraju, finance commission chairman Rajaiah, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాగరాజు, ఎంపీ కడియం కావ్య, ఇతర ముఖ్య నేతలు.
సౌభాగ్యమస్మే దత్వాయ.